నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు dhanishta నక్షత్రం మూడో పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన మసకపల్లి క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. ద్రాక్షారామ క్షేత్రానికి ఆగ్నేయం దిశగా సుమారు ఒక పదమూడు కిలోమీటర్ల దూరంలో గోదావరి నది తీరంలో ఈ మసకపల్లి అనే గ్రామం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. పవిత్ర గోదావరి నదికి ఉత్తర తీరంలో మసకపల్లి క్షేత్రం ఉంటుంది. ఈ క్షేత్రానికి సమీపంలో త్రివేణి సంగమం ఉంటుందన్నమాట. పూర్వం ఈ మసకపల్లి గ్రామాన్ని మస్కరపురి అనే పేరుతో పిలిచేవారు. మస్కరులు అనగా మునీశ్వరులు అని అర్థం అనమాట. మునులు తపస్సు చేసిన ప్రాంతం కాబట్టి మస్కరపురి అనే నామం వచ్చినట్టు కథనం ఉంటుంది. మల్లీశ్వర లింగాన్ని పార్థ ప్రహార శివలింగంగా చెప్తూ ఉంటారు. పూర్వం కిరాతార్జుని ఘట్టంలో అర్జునుడికి పరమశివునికి యుద్ధం జరిగిన సందర్భంలో అర్జునుడు తన గాండీవంతో శివుని శిరస్సుపై మోదినట్టు కథ ఉంటుందన్నమాట. స్వామి శిరస్సుపై పడిన గాయం తాలూకు రక్తపు మరక ఈ శివలింగంపై ఎరుపు రంగులో దర్శనమిస్తుందని స్థానికులు చెప్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి ఆలయం చాలా పురాతనమైంది. కాలక్రమంలో ఆలయం మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఈ మసకపల్లి గ్రామం రెండుసార్లు గోదావరిలో మునిగిపోయిందట. ఇప్పుడు ఆలయం మూడోసారి నిర్మించారనమాట. మళ్ళీ మేము దర్శనానికి వెళ్ళేసరికి మళ్ళీ ఏవో మరమ్మతులు చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో కూడా ఆలయం ఏవో నిర్మాణం పనులు ఏవో జరుగుతున్నాయి. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, భ్రమరాంబాదేవి, నవగ్రహ మండపం, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. ఇక్కడున్న స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు వైశాఖ బహుళ ఏకాదశి నుండి జరుగుతూ ఉంటాయి. గణపతి నవరాత్రులు, సుబ్రహ్మణ్య షష్ఠి కూడా చాలా వైభవంగా నిర్వహించబడతాయి. ధనిష్ట నక్షత్రం మూడో పాదం జాతకులు ఇక్కడున్న స్వామివారికి అర్చనలు, అభిషేకాలు భక్తితో చేస్తే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారని కూడా చెప్తుంటారు. అంతేకాకుండా నెలలో ధనిష్ట నక్షత్రం ఉన్న రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ధనిష్ట నక్షత్రానికి సంబంధించిన శ్లోకం ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. రోజుకి ఒక పదకొండు సార్లు చదువుకుంటే కనుక గ్రహశాంతి జరుగుతుందని కూడా చెప్తూ ఉంటారు. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే కాకినాడ కోటిపల్లి బస్సులు వయా గొల్లపాలెం, ద్రాక్షారామం, కే గంగవరం మీదుగా ప్రతి గంటకు ఉంటాయి. రాజమండ్రి కోటిపల్లి బస్సులు వయా రామచంద్రపురం, ద్రాక్షారామం, కే గంగవరం మీదుగా ఉంటాయి. ఈ కే గంగవరం నుంచి మసకపల్లి గ్రామానికి వయా దంగేరు, భట్నపాలిక మీదుగా ఆటోలు ఉంటాయన్నమాట. ఈ కే గంగవరం నుంచి మసకపల్లి క్షేత్రానికి ఒక పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ధనిష్ట నక్షత్రం మూడో పాదం జాతకులు మసకపల్లి క్షేత్రంలోని స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ధనిష్ట నక్షత్రం మూడో పాదం కుంభరాశికి సంబంధించిన పాదం కాబట్టి కుంభరాశికి సంబంధించిన ద్రాక్షారామానికి ఏడు కిలోమీటర్ల దూరంలోనూ kundalamma చెరువు క్షేత్రంలోని స్వామిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామ క్షేత్రంలోని భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీరికి సమస్త గ్రహశాంతి జరుగుతుందని కూడా చెప్తూ ఉంటారండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయడం వల్ల ఈ ఆలయాల గురించి ఎక్కువ మందికి తెలిసే అవకాశం ఉంటుందండి.
ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. రేపు మళ్ళీ మరి వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.